నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో నూతన ఒరవడిని సృష్టించి సాగును లాభసాటిగా మార్చుకున్న రైతుల అనుభవాలు, పంట సాగులో అందుబాటులోకొచ్చిన నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు మీ ముందుంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈరోజు కూడా ప్రస్తుత కాలంలో వాతావరణంలో వస్తున్న మార్పులు, తదనుగుణంగా రైతులకు సాగులో ఎటువంటి జాగ్రత్తలు అవసరం అనే అంశాలపై నిపుణుల సలహాలు చూద్దాం. వాతావరణంలో వచ్చే మార్పులు వ్యవసాయంలో తీవ్ర సంక్షోభాన్ని కలిగిస్తున్నాయి. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్న చందంగా వర్షాలు కురవడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో మెట్ట సాగు రైతులు పంటల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు జాతీయ వ్యవసాయ పరిశోధనా నిర్వహణ సంస్థ డైరెక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు. పూర్తిగా వర్షాలపైనే ఆధారపడకుండా చెరువులు, బావుల ద్వారా లభ్యమయ్యే నీటిని అంచనా వేసుకుని పంటలు ఎంచుకోవాలి అంటున్నారు. ఏక మొత్తంలో ఒకే పంట కాకుండా విభిన్న పంటలు వేయాలి అంటున్నారు. అనంతపురం సమీపంలోని రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పలు కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చిన N A A R M National Academy of Agriculture Research Management director C H శ్రీనివాసరావుతో మా సీనియర్ కరస్పాండెంట్ పయ్యావుల ప్రవీణ్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో మెట్ట సేద్యం అన్నది రైతులకు భారంగా మారింది. యావత్ దేశవ్యాప్తంగా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులతో ఖరీఫ్ సాగు ఈ ఏడాది పూర్తి ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి. ఏదైతే ప్రధాన పంటలు ఏవైతే ఉన్నాయో సాగు చేయడానికి రైతులు ఇబ్బంది పడుతున్న తరుణంలో ప్రస్తుతం అనంతపురం జిల్లాలో పర్యట పర్యటన ఉన్నటువంటి జాతీయ వ్యవసాయ పరిశోధన మేనేజ్మెంట్ సంస్థ హైదరాబాద్కి చెందినటువంటి నార్మ్స్ డైరెక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా చూసుకుంటే వాతావరణంలో పూర్తిగా మార్పులు వస్తున్నాయి. ఏదైతే ఖరీఫ్ అంటే ఒక సీజన్ ఉండేది, పలానా టైంలో వర్షం వస్తుంది, పలానా టైం అంటే మారుతున్న పరిస్థితుల్లో మెట్ట సేద్యం రైతుకు ఒక సమస్యగా మారింది. దీన్ని ఏ రకంగా అధిగమించే అవకాశాలు ఉన్నాయంటారు?
ఈ వాతావరణ మార్పులు అనేవి ప్రపంచం మొత్తంగా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం చాలా దీనికి ఎక్కువగా రైతులు చాలా బాధపడుతున్నారు. ఎలా ఉందంటే ఒకప్పుడు మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు మొదలవుతాయి. తర్వాత నాలుగు నెలలు వర్షాలు కనీసం ఒక్క వర్షం అన్న వారం పది రోజుల్లో ఒకటి ఉండేది. ఇప్పుడు ముఖ్యంగా ఈ సంవత్సరం తీసుకుంటే మనకి నలభై రోజులు వర్షం లేదు. మొదట ఐదు వారాలు మనం పంట వేసుకునే కాలం ఊరికే గడిచిపోయింది. తర్వాత జోరుగా వర్షాలు పడినాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎండలు చూస్తుంటే ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ చూస్తుంటే ఎలా ఉందంటే పరిస్థితి, చాలా మటుకు బెట్టగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రకంగా మనకి దేశంలో యాభై నుంచి యాభై ఐదు శాతం మెట్ట వ్యవసాయం ఉంది కాబట్టి ఈ అంటే దానికి మెట్ట వ్యవసాయ అంటే ఏది నీళ్ళ గ్యారంటీ ఉండదు అనమాట. కేవలం వర్షాభారం మీద వర్షం మీద డిపెండ్ అవుతుంది. వర్షం ఎప్పుడు వస్తే దానికి అనుకూలంగా మనం మార్చుకొని వ్యవసాయాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చాలా మన పరిశోధనలు జరిగినాయి. తర్వాత కొన్ని ప్లాన్స్ కూడా జరిగినాయి. అది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు government, central government, state government తరపు నుంచి. ఎన్ని చేసినా సరే మెట్ట వ్యవసాయము, ముఖ్యంగా వర్షాభావ పరిస్థితుల్లో ఉన్న వ్యవసాయం చాలా ప్రశ్నార్థకంగా మారింది. దానికి అనుకూలంగా మనకి వ్యవసాయాన్ని మారుస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందుగా చెప్పినట్టు మనకి మనకి హరిత విప్లవ ఫాదర్ మన భారతదేశానికి ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్తుండేవాళ్ళు, భారతదేశంలో ప్రతి కమతానికి ఒక కుంట ఉండాలి. ఎప్పుడైతే బాగా వర్షం పడుతుందో నీళ్లు దాంట్లో నిల్వ చేసుకోవాలి. ఎక్కడైతే బెట్ట వస్తుందో ఒక వర్షానికి ఇంకొక వర్షానికి చాలా టైం పడుతుందో ఆ టైంకి ఈ ఈ నీళ్ళని కుంటలో ఉన్న నీళ్లు పెట్టి ఒక ఇరిగేషన్ ఇచ్చుకోవాలి. ఒక ఇరిగేషన్ ఇస్తే ముఖ్యంగా అనంతపురంలో చూసుకుంటే పరిశోధనలు బట్టి తెలిసింది ఏంటంటే ఒక్క ఇరిగేషన్ ఇస్తే కనీసం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వేరుశనగ ఉత్పత్తి పెరుగుతుందని చెప్పడం జరిగింది. అలా దానికి ఇప్పుడు ఇంకోటి కూడా ఏంటంటే దేశంలో ఉన్న ఒక ట్రెండ్ ఏంటంటే ఎక్కడైతే నీళ్లు కనిపిస్తున్నాయో అక్కడ వరికి వెళ్ళిపోతున్నాం. ఆ వరి అనేది ఇప్పుడు మనకి దేశంలో నలభై నాలుగు మిలియన్ టన్నుల మిలియన్ హెక్టేర్లతో వరి పంట పండిస్తున్నాము. ఇక్కడ మనం తినటం కూడా తగ్గిపోయింది. ఎందుకంటే చాలామందికి భారతదేశంలో డయాబెటిక్, ఈ షుగరు వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారు కాబట్టి చాలామంది వరి పంటకు బదులు ఈ మిల్లెట్స్ అని, చిరుధాన్యాలని, వేరు వేరు ధాన్యాల వైపు వెళ్తున్నారు. సో అనుకూలంగా ఇప్పుడు భారతదేశమే కాకుండా ఇప్పుడు చైనాలో చూసుకుంటే అక్కడ కూడా సమానంగా నలభై నాలుగు మిలియన్ హెక్టేర్స్లో వరి ఉంటే వాళ్ళు కూడా ఈ స్ట్రాటజీ, నీళ్లు మనకు కూడా నీళ్లు లేవు, అక్కడ కూడా నీళ్ల సమస్య ఉంది కాబట్టి ఒక నాలుగు నుంచి ఐదు మిలియన్ హెక్టేర్స్ ఏరియాని అక్కడ నుంచి తగ్గించి వేరే వేరే పంటల వైపు వాళ్ళు మార్చుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన అనంతపూర్లో చూసుకుంటే మనకి క్లస్టర్ క్లస్టర్ బీన్ అని మన గోర్చిక్కుడుకాయలు, దానికి గమ్ తయారు చేసే ఇండస్ట్రీలు, అలాంటి ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే ఒక ఇండస్ట్రియల్ క్రాప్స్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలానే ఈ మిల్లెట్స్ అని మనకి జొన్నలు, సజ్జలు, రాగులు, సామలు చాలా పంటలు ఇప్పుడు దానికి వినియోగం ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారు దాన్ని డిక్లేర్ చేసి దేశంలోనే కాకుండా బా విదేశాల్లో కూడా మిల్లెట్స్ గురించి ఎంతో బయటికి తీసుకెళ్తున్నారు. సో అందరికీ ఆయన శ్రీ అన్న అని ఒక పేరు పెట్టారు. దానికి అలాంటి భోజనాలు పెడితే ముఖ్యంగా వరి వరి గురించి ఇప్పుడు ఈ మిల్లెట్స్ గురించి మనము చిరుధాన్యాల గురించి చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆరోగ్యంగా. ప్రతి వరిలో పాయింట్ రెండు నుంచి పాయింట్ నాలుగు ఈ ఫైబర్ ఉంటే కొన్ని ఈ మిల్లెట్ చిరుధాన్యాల కౌంట్లో కనీసం ఐదు నుంచి పది రెట్లు ఉంది. అలానే మనకి ఐరన్ ఐరన్ చాలా అవసరం, ముఖ్యంగా మహిళలకి బాలికలకి చాలా వాటిలో. అందువల్ల మిల్లెట్స్ మనం కనీసం ఒక మూడో వంతు వరిని రిప్లేస్ చేసేసి ఈ చిరుధాన్యాలు పెంచుకుంటే పంటకి మనకి వాతావరణ అనుకూలమైన పంటలు కూడా ఉంటాయి, అలానే న్యూట్రిషన్ కూడా బాగుంటుంది. దాంతోపాటు మనం ముఖ్యంగా చేసుకునేది అంటే పప్పు దినుసులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. గ్రౌండ్ నట్కి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒక ఆల్టర్నేటివ్ క్రాపు ఈ అనంతపూర్లో ఉండాలి. డ్రైల్యాండ్ హార్టికల్చర్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందువల్ల వర్షాభావ ఈ పరిస్థితులకు అనుకూలంగా మన క్రాప్ ప్లానింగ్ కూడా జరగాలి.
ఒకే పంట సాగు విధానానికి స్వస్తి చెప్పి మిశ్రమ పంటలతో పాటు పాడిని పోషించినప్పుడే రైతు కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టి చెందుతాయని జాతీయ వ్యవసాయ పరిశోధనా నిర్వహణ సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. గతంలోలా సీజనంతా వర్షాలు కురవడం లేదని, అందుకే కురిసిన వర్షాన్ని కుంటల్లో నిల్వ చేసుకుని పంటలకు నీటి తడులు ఇచ్చుకోవాలని సూచిస్తున్నారు. నీరు అధికంగా అవసరమయ్యే వరి వంటి పంటలు తగ్గించి చిరుధాన్యాలు, ఆముదం, గోరుచిక్కుడు వంటి పంటలు వేసుకోవాలి అంటున్నారు.
సీజన్ ఏదైనా మారిందనుకోవచ్చా? రైతులు ఏదైనా ప్లానింగ్ మార్చుకోవాలంటే అవసరం ఏదైనా ఉందా? అంటే ఖరీఫ్లో ముఖ్యంగా ఏదైతే మనకు జూన్ టు ఆగస్ట్ వరకు బాగా వర్షాలు పడేటువంటి ప్రాంతాలు, రాయలసీమ కావచ్చు, ఆంధ్ర ఇటువంటి ప్రాంతాల్లో లేదా తెలంగాణలో ఎటువంటి క్రాప్స్ చూజ్ చేస్తారు ముఖ్యంగా? అంటే సీజన్ ఏదైనా మారిందా వెనుక ముందు ఏదైనా అట్లాంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఈ మారుతున్న ఆ వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
అంటే ముఖ్యంగా చూసుకుంటే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి దేశంలో ఒక యావరేజీ వర్షం తగ్గలేదండి. సుమారు భారతదేశ వర్షం సుమారు వెయ్యి మిల్లీమీటర్లు, అంటే ఒక మీటర్ వర్షం ఉంది. ఇప్పుడు పడుతుంది, ముప్పై ఏళ్ల క్రితం పడింది, నలభై ఏళ్ల క్రితం పడింది. ఇప్పుడు జరిగేది ఏంటంటే ఒకప్పుడు వారానికి పని తాత ముత్తలాతల వ్యవసాయం అప్పుడు ఎలా ఉండేది, వారం పది రోజులకి ఒక వర్షం పడుతూ ఉండేది. ఇప్పుడు ఏం జరుగుతుంది, మొన్న తెలంగాణలో చూసాము, ఒక ములుగు ప్లేస్, ఒక ములుగు కాన్స్టిట్యున్సీలో అక్కడ తెలంగాణలో యావరేజ్ రైన్ఫాల్ ఏడు వందల యాభై ఉంటే ములుగులో ఒక ఒక్క రోజే ఆరు వందల యాభై ఎంఎం పడింది. తర్వాత వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. అందుకనే ముఖ్యంగా చేర్చింది ఏంటంటే నీటి సంరక్షణ చాలా అవసరం. నీళ్లు మన చేతుల్లో ఉంటే క్రాపులు అనుకూలంగా కాస్త ముందుకి వెనక్కి. మీరు అన్నట్టు ఇప్పుడు ముఖ్యంగా మన మన ఒక ఇరవై పాతిక సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం జూన్ మొదటి వారంలో వర్షాలు పడుతుండే. ఇప్పుడు చాలా సంవత్సరాల్లో కనీసం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు లేట్ అవుతుంది. అంటే బట్ ఈ సంవత్సరం మరీ లేట్ అయింది, మరీ లేట్ అయింది. అందువల్ల చాలామంది రైతులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పత్తి విత్తుకున్నారు, మొలకెత్తలేదు, మళ్ళీ విత్తుకున్నారు. అందువల్ల విత్తన కాస్టు, లేబర్ కాస్ట్ ఇవన్నీ పెరుగుతుంది. అందువల్ల ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే రైతు సోదరికి సోదరీమణులకి ఈ సంవత్సరమే కాకుండా వచ్చే సంవత్సరం కూడా మొదట ఒక్క తొలకరి వర్షానికి వెంటనే విత్తుకోవద్దు. విత్తుకుంటే కనీసం ఒక నలభై ఎంఎం రైన్ఫాల్ రెండు మూడు వర్షాలన్నా పడి నేలలో ఒక పై పైన ఉన్న నేలే కాకుండా లోపల కూడా నేమ తేమ వెళ్ళేంత వరకు వర్షం పడినప్పుడే విత్తుకోవాలి. విత్తుకోకపోతే ఏమవుతుంది, జర్మినేషన్ అది మొలకెత్తడం మొలకెత్తుద్ది పై పైన తేమతోటి, కానీ నాలుగైదు రోజులు బెటర్ అవ్వటం వల్ల అవి నిలవలేకపోతున్నాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వర్షం ఈ వెయ్యి వెయ్యి మిల్లీమీటర్ల వర్షం పడుతుంది, కానీ నెంబర్ ఆఫ్ రైన్ ఈవెంట్స్ ఎన్ని వర్ష వర్షాలు వస్తున్నాయి అంటే మొత్తం మీద నాలుగు నెలల్లో కనీసం నాలుగు ఐదే వస్తున్నాయి, మిగతా అంతా కూడా బెట్ట ఉంటుంది. అందువల్ల నీటి సంరక్షణ బాగుండాలి. దానికి తగ్గట్టు ఈ వర్షం వచ్చిన వెంటనే విత్తుకోవద్దు. కనీసం ఒక రెండు మూడు వర్షాలు పడిన తర్వాత నేల తేమంతా బాగున్నప్పుడు విత్తుకోవాలి. అట్లనే కాకుండా వరి, పత్తి కొంచెం రిస్క్ క్రాపులు, ఎందుకంటే నీళ్లు లేకపోతే వర్షం వరి పంట, పత్తి పంట ఈ క్రాప్స్ చాలా రిస్క్. దీంతో పాటు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు పొలం ఉంటే, లేకపోతే సన్నకారు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్నా పూర్తిగా వరి మీద కాకుండా, పూర్తిగా పత్తి మీద కాకుండా కొంత భాగము పప్పు దినుసు పంటలు, కొంత భాగం మన చిరుధాన్యాలు, కొంత భాగం ఆకుకూరలు ఇవన్నీ వేసుకుంటే ఫలసాయం కూడా పెరుగుతుంది, వాళ్ళకి ఒక రైతులకి లాభసాయకంగా ఉంటుంది, దానివల్ల వాళ్ళకి ఇన్కమ్ కూడా పెరుగుతుందని నా ఉద్దేశం.
ప్రధాన వాణిజ్య పంటలు ఏవైతే ఉన్నాయో మొత్తంగా పత్తి కావచ్చు, వేరుశెనగ కావచ్చు, వీటికి ఆయా ప్రాంతాల్లో ఆల్టర్నేటివ్ క్రాప్స్ అనేది ఇప్పటివరకు లేనటువంటి పరిస్థితిలో రైతులు ఎందుకంటే బెటర్ ఇది రాని పరిస్థితిలో వాటికి వెళ్తున్నారు. సో ఈ ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఏమైనా ఉన్నా లేకపోతే ఏదైనా మల్టీ క్రాప్స్ వేసుకుంటారా ఏంటి, అసలు ఏం చెప్తారు? అసలు పరిశోధనలు ఏ రకమైనటువంటి ఇవి తెలియదు.
అంటే ఇప్పుడు పత్తికి పత్తికి మనం చూసాము చాలా మటుకు మనకి కమర్షియల్ క్రాప్స్ చాలా వస్తున్నాయి. ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్స్ మనం ఇప్పుడు అనంతపూర్లో కూడా చూస్తున్నాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ అని వస్తుంది కొత్తగా, మెట్ట మెట్ట పండించే ఈ బెర్ ఫ్రూట్, రేగు పళ్ళు కానీ ఎక్కడైతే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఫ్రూట్స్ ఎలా ఉంటున్నాయి అవన్నీ చూసుకుంటే తప్పనిసరిగా తప్పనిసరిగా దానికి ఆల్టర్నేటివ్ పంటలు ఉన్నాయి. పత్తి కూడా, వేరుశనగ కూడా ఆల్టర్నేటివ్ పంటలు ఉన్నాయి. అంతకు ముందుగా మనం గోరు చిక్కుడు చెప్పుకున్నాము. గోరు చిక్కుడుతో పాటు దాన్ని ఒక సంఘటితంగా ముఖ్యంగా చిన్న చిన్న రైతులు చూసినప్పుడు ఈ ఒక్క రైతు నలుగురు రైతులు పండించడం కాదు, ఒక గ్రామంలో ఉన్న యాభై మంది వంద మంది రైతులు సంఘటితంగా ఒక క్లస్టర్ బీన్ని చేసి దాన్ని ఒక ఇండస్ట్రీ రూపంలో, ఎందుకంటే అది చాలా గట్టి గట్టి పంట. వేరుశనగకి అలా క్లస్టర్ బీన్ ఒకటి ఉంది. అట్లనే కాకుండా మిల్లెట్స్ చాలా ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా నేను ఎందుకంటే సంఘటితంగా ఉండాలి రైతులు అనేది చెప్పడం ఏంటంటే, మనకిప్పుడు సజ్జలు కానీ జొన్నలు కానీ మనకి రైతుకి ఎంత వస్తుంది? ముప్పై ఐదు రూపాయలు వస్తుంది. అదే మనకి హైదరాబాద్లోను బెంగళూరులో చూసి కాస్త శుభ్రమైన జొన్నలు కానీ రాగులు కానీ సజ్జలు కానీ చూస్తే అక్కడ వంద రూపాయలు ఉంది. అంతే, ముప్పై రూపాయలు రైతుకు వస్తుంది, ముప్పై ఐదు రూపాయలు అక్కడికి పోయేటప్పుడు వంద నూట ఇరవై వస్తుంది. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మెట్ట వేరుశనగకి బదులు లేకపోతే పత్తికి బదులు ఇలాంటి చిరుధాన్యాలు లేకపోతే పళ్ళ మొక్కలు అవన్నీ చేసి రైతులు సంఘటితంగా ఉండి మార్కెట్ లీడ్ చేయాలి. ఒక farmer ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ మన కర్నూలులో ఒకటి ఉంది. farmer ఒక రెండు వందల మంది నాలుగు వందల మంది రైతుల్ని సంఘటితం చేసేసి వాళ్ళు డిమాండ్ చేయాలి, ఇది మా రేటు, ఇది ఇది కాకపోతే మేము బెంగళూరు వెళ్తాం, బెంగళూరు కాకపోతే హైదరాబాద్ వెళ్తాం, లేకపోతే భువనేశ్వర్ వెళ్తాం. ఇది అందరికీ అప్లికబుల్ అండి. ఒక పౌల్ట్రీ కోళ్ల రైతులకి కానీ మన ఇది చేపల రైతులకు కానీ సంఘటితంగా వ్యవసాయం, ఈవెన్ మిల్క్ మన పాల ఉత్పత్తులు, పాలు వీటి గురించి కూడా సంఘటితంగా చేయకపోతే మాత్రం సన్నకారు రైతులు దెబ్బతింటారు. వాళ్ళలో మిడిల్ మెన్ ఎందుకంటే వాళ్ళ సానుభూతితోటే ముందుకెళ్తారు కాబట్టి ఎక్కువ ఫలసాయం ఉండదని ఉద్దేశం. తప్పనిసరిగా వరి పంటకి, పత్తికి, మొక్కజొన్న బాగా వస్తుంది. ఇప్పుడు మొక్కజొన్న ఇప్పుడు మన గుంటూరు జిల్లాలోను కొన్ని మన కర్నూలు జిల్లాలో నల్లరేగడి భూముల్లో మొక్కజొన్న బాగా వస్తుంది. మొక్కజొన్న ఒక తినటానికే కాదండి, దానికి పౌల్ట్రీ ఇండస్ట్రీ కోళ్ల మేతకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత బయోడీజిల్కి దాన్ని కొంటున్నారు, దాన్ని తీసుకెళ్ళి ఎనర్జీని ఎలా తయారు చేయొచ్చు అది కూడా ఉంటుంది. మొక్కజొన్న కూడా వస్తుంది. సో ఇలాంటి పంటల వైపు మనము చాలా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. రైతులకి ఒక ఒక్కసారి ట్రైనింగ్ కాదండి, వాళ్ళకి కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం వాళ్ళకి ఒక ట్రైనింగు, ఈ నాలెడ్జ్ బేస్డ్. అంటే మనము ఎట్లా చెప్పాలంటే రైతులకి, సోదరులకి, సోదరీమణులకి వరి పంట కాదు, పత్తి కాదు, ఇది మొక్కజొన్న వేయాలి, లేకపోతే చిరుధాన్యాలు వేయాలి, పళ్ళ తోటలు వేయాలని చెప్పకూడదు. ఎందుకు చేయాలి, ఇది చేస్తే దానివల్ల ఏంటి ఉపయోగం, పరిస్థితులకు అనుగుణంగా మీకు నష్టాలు ఎలా వస్తాయి, దీనివల్ల లాభాలు ఎలా వస్తాయి, ఒక ఒక సైన్స్ బేస్డ్ వాళ్ళకి విశ్లేషించి వాళ్ళ అర్థమయ్యేటట్టు చెప్తే వాళ్ళ మనసులకు హత్తుకుంటుంది, ఎక్కువ మంది చూస్తారు, చేస్తారు. కొంతమంది రైతులు చేస్తే వాళ్ళని చూసి ఇంకొంతమంది రైతులు చేస్తారు. ముఖ్యంగా ఈ అందరు రైతుల్ని ఒక సంఘటితంగా ఇప్పుడు మనకి చూస్తే ఎదురుగా ఒక డ్రమ్ స్టిక్ అన్న ములక్కాయలు ఉంది. ములక్కాయలు ఇప్పుడు చూస్తే మనకి తెలియదు, నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశంలో ములగాకు బాగా అమ్ముతారు. ఇప్పుడు కనీసం ఇప్పుడు ములగాకు ములక్కాయలు అనేది చాలా ఐరన్ రిచ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ములగాకులు అమ్మే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క పావు కిలో పాతిక రూపాయలు ముప్పై ఉన్నాయి. ఈ కొత్త కొత్త పంటలన్నీ మనం చేసి వాళ్ళకి నెల మల్లెపూలు మల్లెపూలు అనేది మనకి చాలా దేశాల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ నుంచి చూస్తే రెండు మూడు గంటల కల్లా మనము ఎంటైర్ మిడిల్ ఈస్ట్, దుబాయ్ కానీ అక్కడ పంటలు ఎక్కువ పండవు. మనకి మష్రూమ్స్ కానీ, లేకపోతే ఈ సెరికల్చర్ కానీ, పట్టు ఈ భూమి, వీటన్నిటికీ మనం ముందు ఒక లాభదాయకమైన వ్యవసాయం ఉండాలి. దాంతోపాటు మనం వరి పంట కానీ, మనం వేరుశనగ కానీ మనం తినటానికి కావాలి కాబట్టి ఇవి వేస్తూ దానికి సమతుల్యంగా ఒక కమర్షియల్ క్రాప్స్, ఆల్టర్నేటివ్ క్రాప్స్ వేసుకుంటే మనకి ఒక ఫామ్, మనకు ఒక ఒక్కొక్క హౌస్ హోల్డ్ అంటే ఒక్కొక్క ఒక ఇంట్లో వాళ్ళు లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళు లాభదాయకంగా ఉంటే వాళ్ళు కొంచెం బాగా తింటారు నిన్నటికంటే, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ ఆరోగ్యం అంటే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల ఆరోగ్యం ఉంటే దేశం ఆరోగ్యం బాగుంటుంది. సో దేశం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా ఆరోగ్యమైన దేశం అంటే దేశం ముందుకెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది.
చిన్న సన్నకారు రైతులు ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం ద్వారా తాము పండించిన పంటలకు మార్కెట్లో అధిక లాభాలు గడించే అవకాశాలున్నాయని జాతీయ వ్యవసాయ పరిశోధనా నిర్వహణ సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరావు చెబుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను వినియోగించుకోవడంతో పాటు ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకున్నప్పుడే రైతులు వ్యవసాయంలో రాణిస్తారని తెలిపారు. మెట్ట సేద్యంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు పంట నష్టపోతున్నారని, ప్రతి పొలంలో నీటి కుంటలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని, కల్వర్టులు, చెక్ డ్యాంలు, ఇంకుడు గుంతలు వంటివి నిర్మించుకొని నీటి సంరక్షణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు.
చిన్న సన్నకారు రైతులు పెద్ద ఎత్తున ఈ ఫార్మింగ్లో ఉంటారు. ముఖ్యంగా మెట్ట వ్యవసాయం ఎక్కువ వాళ్ళే చేస్తున్న పరిస్థితి, నీటి వసతి లేకపోవచ్చు వాళ్ళ పెద్ద కారణాలతో. అయితే ముఖ్యంగా ఈ మన ఏదైతే మన ఈ వ్యవసాయ పరిశోధన కేంద్రాలు కానీ లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకి ఎటువంటి సహకారం ఉంది? ఈ విత్తన రైతులు కానీ వీటికి కానీ ఈ పరిశోధనలో ఎటువంటి రైతులకు ఉపయోగపడేటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయి?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా పాలసీస్ తీసుకొస్తుందండి. ఇప్పుడు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చూస్తేనే, తెలంగాణలో చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఫర్ విత్తనం గురించి ఒక సీడ్ సిస్టమ్స్ని ఎలా ప్రొవైడ్ చేయాలి అనేది ఉంది. అలానే పశువులు మేతకి సీడ్ సిస్టమ్స్ ఎలా ఉంది, అగ్రో ఫారెస్ట్రీకి పాలసీ ఉంది. అంటే ఒక అడవి మొక్కల్లాగా చేసుకుంటే ఎలా మనకి యూకలిప్టస్, సూబబుల్ గురించి దానికి సపోర్ట్ ఇస్తుంది. మెడిసినల్ ఒక మందులు తయారు చేసుకునే మొక్కలు ఎలా ఉంది, పూల మొక్కల గురించి హార్టికల్చర్ బోర్డు ఉంది. organic farming బా మన ఆంధ్రప్రదేశ్లో ఆర్గానిక్ ఫార్మర్స్ చాలామంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా చాలా స్కీమ్స్ ఉన్నాయి. అట్లనే చాలా గవర్నమెంట్ స్కీమ్స్ మనకి ఉన్నాయి. తర్వాత ఇప్పుడు యూరియా సబ్సిడీ ఉంది, ఫెర్టిలైజర్ సబ్సిడీ ఉంది. దాంతోపాటు ఈవెన్ ఇది ఇన్సూరెన్స్ స్కీమ్స్లో కొంత ఎక్కువగా సానుకూలంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూపించింది. ఏంటంటే ముఖ్యంగా ఈ స్కీములు మన రైతులకు చేరాలి. చేరాలి అని అంటే మనము ఈ అప్డేట్స్ జరుగుతున్న పరిణామాలు వాళ్ళకి చెప్తూ ఉండాలి. అంటే ముఖ్యంగా అందరు రైతులకి చెప్పకపోవచ్చు, ఒక గ్రామంలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు రైతుల్ని తీసుకొని వాళ్ళని ఒక మాస్టర్ ట్రైనర్స్, ఒక లీడెడ్ ఫార్మర్స్గా తీసుకొని వాళ్ళ ద్వారా మిగతా రైతులకి చెప్తే వాళ్ళకి ఈ స్కీములన్నీ బాగా అందుతాయని నా ఉద్దేశం.
సార్, అయితే ఆధునిక టెక్నాలజీ అన్ని రంగాల్లో కూడా విస్తరించిన నేపథ్యంలో వ్యవసాయంలో కూడా ఆ టెక్నాలజీ చాలా డెవలప్ ఉంది, రైతులకి చేరువ కూడా అవుతున్న పరిస్థితులు. అయితే ఈ రోబో టెక్నాలజీ అంటారు, లేదంటే డ్రోన్ టెక్నాలజీ అంటారు, మిగతా ఇంటిగ్రే ఇది ఇంటర్నెట్ సేవలు అంటారు, వీటన్నిటిని కూడా అంటే రైతులకి ఏ రకమైన అందుబాటులో ఉన్నాయి? ముఖ్యంగా ఈ మెట్ట సేద్యంలో ఇవి ఏదైనా ఉపయోగకరంగా ఉన్నాయి, ఏ రకమైనటువంటి టెక్నాలజీ మనకి అందుబాటులో?
తప్పనిసరిగా మీరు మెన్షన్ చేసినట్టు డ్రోన్ టెక్నాలజీ ఉందండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గాను తెలంగాణలో చూసుకుంటే మీరు ఇద్దరు ఫోలియర్ ఏమన్నా స్ప్రే చేయాలంటే ఇద్దరు లేబర్ని పిలిస్తే ఒక్కొక్కరికి ఏడు వందల రూపాయలు అంటే ఇద్దరు కలిపి పదిహేను వందల రూపాయలు అయింది. పదిహేను వందల రూపాయలు ఒకరోజు ఇద్దరిని పిలిస్తే ఒక మనకి వేరుశనగ ఎంత వస్తుంది? సగం బోరి వేరుశనగ లేకపోతే ఒక బస్తా వరి ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల లేబర్కి చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది డ్రోన్ టెక్నాలజీ చాలా చాలా ముందుకు వస్తుంది. ఈ స్ప్రేయింగ్ కానీ కొన్ని చోట్ల అయితే ఇప్పుడు నీకు మామిడి మొక్కలు ఉన్నాయి, పళ్ళ తోటలు ఉన్నాయి, ఆ స్ప్రేయింగ్ కూడా మనం మనుషుల ద్వారా చేయటం చాలా అవకాశం తక్కువ ఉంటుంది. డ్రోన్ టెక్నాలజీ బాగా వస్తుంది. ఇప్పుడు నారం తరపున మేము దేశం మొత్తం మూడు వందల మంది స్టార్టప్స్ అంకుర సంస్థలు తయారు చేశాము. చాలామంది అంకుర సంస్థలు ఈ drone technology, automatic machine learning technologies అన్నీ ఉపయోగించి చాలామంది ఒక ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ దగ్గరికి తీసుకుంటున్నారు. వాళ్ళని చూసి సన్నకారు మన డ్రైల్యాండ్ ఫార్మర్స్ కూడా దీన్ని ముందుకు వస్తారని నా ఉద్దేశం.
అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటున్నారు, అంటే రైతులు సామూహిక వ్యవసాయం ద్వారానే లాభదాయకం అంటారు. ఇది ఏ రకంగా సాధ్యమంటారు? సాధ్యమైన గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ మీ సైడ్ నుంచి కానీ ఎటువంటి సపోర్ట్స్ ఉన్నాయి?
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటే గవర్నమెంట్స్ ఇప్పుడు నేషనల్ మిషన్ ఫర్ సస్టైనబుల్ సుస్థిర వ్యవసాయం గురించి మేజర్గా మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, నేను కూడా ఈ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కింద ఎనిమిది ఎనిమిది మిషన్స్ ఉన్నాయండి. అది ఒక మిషన్ ఏంటంటే సుస్థిర వ్యవసాయ మిషన్, నేషనల్ మిషన్. నేను కూడా మూడేళ్ళు దాని టెక్నికల్ హెడ్గా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే దాన్ని ఇప్పుడు మెట్ట ప్రాంతపు వ్యవసాయంలో నేల ఆరోగ్యము, దాన్ని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ ఎలా ఉంది అని అంటే ఒక ఎకరం పొలము, రెండు ఎకరాల పొలము, లేకపోతే ఆరు ఎకరం పొలం ఉన్నప్పుడు ముఖ్యంగా మనకి మనకు బయట నుంచి కొనుక్కునే అవసరం లేకుండా కొంత వరి, కొంత వేరుశనగ, కొంత కూరగాయలు, కొంత చేపలు, ఒక ఇందాక చెప్పినట్టు కుంట వేసుకుంటే చేపలు, కొన్ని మేకలు, రెండు మూడు గేదెలు వేస్తుంటే ఒక ఈ చెరువులో ఇది గేదెల నుంచి వచ్చే ఈ ఈ పశువుల ఎరువు దానికి తీసుకొచ్చి వర్మీ కంపోస్ట్ చేస్తూ ఒక ఒక గ్యారంటీడ్ ఇన్కమ్ లాగా ఇది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ పనిచేస్తుందండి. కానీ ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉన్నప్పుడు ఒక గ్రామంలో ఒక ఎకరం ఉన్న రైతులు ఒక యాభై మంది వంద మంది ఉన్నారనుకోండి. ఇప్పుడు మల్లెపూలు అంటున్నాను, బొప్పాసకాయలు అంటున్నాను, లేకపోతే నిమ్మకాయలు అంటున్నారు, అంతా వాళ్ళు ఉపయోగించుకోలేరు కదా. ఇప్పుడు రోజు కలిపి వంద మంది రైతులు ఒక ఇరవై కిలోలు బొప్పాసకాయలు కానీ, ఒక ఒక రెండు కిలోలు రెండు కిలోలు నిమ్మకాయలు కానీ, అది మార్కెట్స్ ఉండాలి, మార్కెట్కి లింకప్. అందుకనే ఫార్మర్స్ సంఘటితంగా ఉండి ఒక సూపర్ మార్కెట్స్ కానీ, లేకపోతే ఒక ఒక ఇది రైతు మన ఇది అమ్ముకునే ఒక ప్లేస్లో కానీ ఒక సంఘటితంగా ఉంటే మార్కెట్స్ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నేను చివరిగా చెప్పేది ఏంటంటే మనకి మాన్సూన్ వాతావరణము, వర్షాలు, మార్కెట్స్ ఈ రెండు భారతదేశం వ్యవసాయంలో చాలా ముఖ్యమైనవి. మాన్సూన్ని ఒక రై వర్షాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎప్పుడొచ్చినా వర్షాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలి, మార్కెట్స్ని దళారీ దగ్గర నుంచి తగ్గించుకొని రైతులు సంఘటితంగా మార్కెటింగ్ ముందుకు తీసుకెళ్ళే ముఖ్యమైన అంశాలు ముందు మేము స్ట్రాంగ్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొని నారం తరపు నుంచి కొని చాలా పాలసీస్ చేసి స్టేట్ గవర్నమెంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నాము. ఎలా సంఘటితంగా రైతులు ఆ వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అలానే వాళ్ళు బాగా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు సంతోషంగా ఉంటే రైతు బిడ్డలు వ్యవసాయంలో కంటిన్యూ అవ్వటానికి ముందుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళకి ఇది తక్కువ అవుతుందో ఎవరు మనం చెప్పడానికి చెప్తాం, ఎవరు ముందు రైతు బిడ్డలు ఫ్యూచర్లో వ్యవసాయం చేయరు. అందువల్ల వాళ్ళు సుస్థిరంగా ఎలా ఉండాలి, వాళ్ళ జీవన పరిణామాలు ఎలా పెరగాలనే ఉద్దేశంతో చాలా స్కీములు చేస్తున్నాం. దానికి కూడా మేము ముందు ముందుగా తీసుకెళ్తాం.
ఈ ఇలాంటి ప్రాంతాల్లో రైతులకి ఏ రకమైన సలహాలు ఇస్తారు? ముఖ్యంగా ఈ మెట్ట సేద్యము, వాణిజ్య పంటలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి సాగు చేస్తున్న నేపథ్యంలో వీరికి ఎలాంటి సూచనలు ఇస్తారు?
రైతులు కూడా అండి, ఇప్పుడు మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గురించి మీరు చెప్పారు. ఒక ఎగ్జాంపుల్ మేము మహబూబ్ నగర్ గురించి చూస్తే ఒకప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం మహబూబ్ నగర్ అంటే మనకి ఆముదాలు గుర్తొచ్చాయి. ఆముదాలు అనేది చాలా చాలా మెడికల్ చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. కానీ ఇట్లా నీళ్లు కనపడేటప్పటికల్లా వాళ్ళు వరి పంటకి పత్తికి పోయారు. అందువల్ల దానికి తగ్గట్టు కొద్దిగా బ్యాలెన్స్ చేస్తూ రెండు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు ఉంటే కొద్దిగా వరి పంట వేసుకుని మిగతాది ఆముదం కంటిన్యూ చేయాలి. అట్లే మనకి అనంతపూర్ చూస్తే ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పేది ఏది, వేరుశనగ. వేరుశనగ ఒక్కోసారి బాగా వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు. దానికి అనుబంధంగా వేరు వేరు పంటలు వేసుకోవాలి. అనంతపూర్ నేను అదివరకు పాతికేళ్ల క్రితం ఇజ్రాయిల్లో నేను సంవత్సరం పనిచేశాను. ఇజ్రాయిల్ చూస్తే కనెక్ట్ అనంతపూరే గుర్తొస్తుంది, అనంతపూర్ చూస్తే ఇజ్రాయిల్ గుర్తొస్తుంది. ఆ ఇజ్రాయిల్లో అక్కడ నేల కూడా ఇంతకంటే మంచిది కాదు. వాళ్ళు పూ పండ్లు ఇవన్నీ పండించి వాళ్ళకి ఎంత అమె చాలా యూరోప్కి అంతా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఎంత అవకాశం మనకు అనంతపూర్ ఉంది. దానికి తగ్గట్టు ఇప్పుడు ఏంటంటే ఒక వేరుశనగ అంటే మనకి కొంచెం ట్రెడిషనల్గా అలవాటైన పత్తి కాబట్టి కొంచెం కమర్షియల్ క్రాప్స్ రావాలి, ఆ పళ్ళ తోటలు కావాలి. పళ్ళ తోటల్లో కూడా మెట్టకు తట్టుకునే పళ్ళ తోటలు రావాలి. ఇప్పుడు మనకి చూస్తున్నాము ఇందు ములగ ములక్కాయలు అనేది నేను మళ్ళీ మళ్ళీ రేగు పంటల గురించి చెప్తున్నాను. అట్లనే వేరు వేరు పంటలు తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళి అది కూడా అండి మనకి ఇక్కడ అనంతపురంలో జిల్లాలు తీసుకుంటే ఏది ఇరిగేషన్ అనేది ఫ్లడ్ ఇరిగేషన్ లాగా ఓపెన్గా ఉండకూడదు. ఎంత వాటర్ ఉన్నా దాన్ని ఒక మైక్రో ఇరిగేషన్. అదృష్టవశాత్తు మనకి ఆంధ్రప్రదేశ్లో కుంటలు, పొలం కుంటలు చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి. దానికి మనకి అనుసంధానంగా ఈ మైక్రో ఇరిగేషన్, సూక్ష్మ ఇరిగేషన్ మనం జోడించి ఎక్కువ సాగు తీసుకు తీసుకొచ్చి కంట్రోల్డ్ కండిషన్స్లో తీసుకొచ్చి చాలా పూల మొక్కలు, చాలా కూరగాయలు, టమాటాలు ఇవన్నీ గ్రో చేసి కొంత గ్రౌండ్ నట్ పెంచి సమతుల్యం తీసుకొస్తే ఇన్కమ్ బాగా ఉంటుందని నా ఉద్దేశం.
ముఖ్యంగా పంట మార్పులు, పెట్టుబడులు తగ్గించుకోవడం, అదేవిధంగా ఈ ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం లాంటి వాటి మీద రైతులు దృష్టి పెడితే ఖచ్చితంగా లాభాలు ఉంటాయని చెప్పి ఎస్ఏ శ్రీనివాసరావు గారు చెప్తారు. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, హెచ్ఎంటీవీ, అనంతపురం నుంచి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతు సోదరులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.